అరే నిప్పుల ఉప్పెన జెండానే ఎత్తుకొనొస్తోంది, కడిగిన ముత్యంలా కదిలి కవితకొస్తోంది. సంకెళ్ళేసిన రాజ్యం కుట్రకు బెదరను అంటోంది, సమరానికి ఇక సై అంటూ సవాలు విసిరింది. నెనరుగల్లై నేల తల్లి కన్నది పోరు బిడ్డను.
శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి తన నివాసానికి బయలుదేరారు ఎమ్మెల్సీ కవిత. ఆమె వెంట ఆమె కుటుంబ సభ్యులున్నారు. భర్త అనిల్, అదేవిధంగా కుమారుడు BRS working president KTR, Harish Rao, అదేవిధంగా మాజీ ఎంపీ సంతోష్ కుమార్, ఇతర బీఆర్ఎస్ ముఖ్య నేతలంతా కూడా ఆమె వెంట ఉన్నారు. శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి బయలుదేరి ఆమె బంజారాహిల్స్ లో తన నివాసానికి మరికొద్ది సేపట్లో చేరుకోబోతున్నారు. ఈ నేపథ్యంలో ఎయిర్పోర్ట్ కు చేరుకోగానే అక్కడ ఆమెకు బీఆర్ఎస్ శ్రేణులు ఘన స్వాగతం పలికాయి. ఎయిర్పోర్ట్ ప్రాంగణం అంతా కూడా జై తెలంగాణ నినాదాలతో మార్మోగిన పరిస్థితి. ఆమెకు అభివాదం చేయడానికి క్యాడర్ అంతా కూడా, నేతలంతా కూడా ఉత్సాహం చూపించిన పరిస్థితి కనిపిస్తుంది. అక్కడ ఆమెకు పూల వర్షంతో స్వాగతం పలికారు. ఆమెకు పుష్పగుచ్చాలు, పూలమాలలతో ఆమెకు స్వాగతం పలికిన సందర్భం. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ప్రాంగణ లోపలంతా కూడా బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలు, అభిమానులతో కిక్కిరిసిపోయింది. అదేవిధంగా ఎయిర్పోర్ట్ ప్రాంగణం బయట కూడా అదే కోలాహలం నెలకొంది. దాదాపు 5.5 నెలల తర్వాత ఢిల్లీ లిక్కర్ పాలసీ కేసులో బెయిల్పై విడుదలైన ఎమ్మెల్సీ కవిత తన సొంత గడ్డకు చేరుకున్నారు. హైదరాబాద్లో ఆమె అడుగుపెట్టారు. ఆమె నివాసానికి మరికొద్ది సేపట్లో చేరుకోబోతున్నారు. ఈ నేపథ్యంలో ఇంతకాలం కూడా 5.5 నెలల కాలంలో కూడా ఈడీ కానీ సిబిఐ కానీ ఈ కేసుకు సంబంధించి కోర్టుకు ఎటువంటి ఆధారాలు సమర్పించలేకపోయింది. సో ఈ నేపథ్యంలోనే మొదటి నుంచి మేము చెప్తున్నాం, ఇదంతా కూడా అక్రమ కేసు, అక్రమంగా కావాలనే రాజకీయ కక్షతోనే, కుట్రతోనే ఈ కేసులో కవితని ఇరికించి ఇబ్బందులకు గురి చేశారంటూ కూడా బీఆర్ఎస్ ఆరోపిస్తోంది. ఈ నేపథ్యంలో ఎట్టకేలకు న్యాయం గెలుస్తుంది, ఆలస్యమైన న్యాయమే గెలుస్తుంది అన్నదానికి సంకేతంగానే ఇది కవితకు బెయిల్ వచ్చిందంటూ కూడా బీఆర్ఎస్ వాదిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో శంషాబాద్ ఎయిర్పోర్ట్ నుంచి తన నివాసానికి బయలుదేరారు ఎమ్మెల్సీ కవిత. ఆమె నివాసం దగ్గర కూడా ఆమెకు భారీ ఎత్తున స్వాగతం పలకడానికి ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. కొద్దిసేపటి క్రితమే ఎమ్మెల్సీ కవిత తల్లి కేసీఆర్ సతీమణి శోభమ్మ కూడా ఆమె నివాసానికి చేరుకున్నారు. అదేవిధంగా బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ సతీమణి శైలజ కూడా చేరుకున్నారు.
జై తెలంగాణ, జై తెలంగాణ. అందరికీ నమస్కారం.
కుటుంబ సభ్యులు చేరుకున్నారు. ఇంకా చాలా మంది అధికారులు, బీఆర్ఎస్ నేతలంతా కూడా ఆమెకు ఘన స్వాగతం పలికేందుకు ఎదురు చూసిన పరిస్థితి కనిపిస్తుంది.
చరిత్రలో ఎప్పుడైనా న్యాయం ధర్మం గెలిచినటువంటి దాఖలాలే మనం చూసినాం, విన్నాం.
మనం విజువల్స్.
అది భారతదేశ చరిత్ర అయినా తెలంగాణ చరిత్ర అయినా న్యాయబద్ధమైనటువంటి పోరాటం, ధర్మ పోరాటం ఎప్పుడు కూడా విజయం సాధిస్తుంది. నా విషయంలో కూడా ఎటువంటి తప్పు చేయలేదు కాబట్టి ఖచ్చితంగా ఒకరోజు న్యాయం గెలుస్తుంది, ఒకరోజు ధర్మం గెలుస్తుంది, నిజం నిలకడ మీద తెలుస్తుంది అని చెప్పి నేను తెలంగాణ ప్రజలందరికీ కూడా తెలియజేస్తా ఉన్నాను. ఆ రోజు కోసం ఖచ్చితంగా పోరాటం చేస్తూనే ఉంటాం. ప్రజాక్షేత్రంలో ఇంకా బలంగా పనిచేస్తాం. కేసీఆర్ గారి నాయకత్వంలో రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి అనేక పోరాటాల్లో కూడా పాల్గొంటాం. అల్టిమేట్గా ఏ తప్పు చేయనటువంటి నేను కడిగిన ముత్యంలా ఈ అపవాదులన్నింటి నుంచి కూడా బయటకు వస్తాననేటటువంటి విశ్వాసం నాకున్నది. Thank you. జై తెలంగాణ.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.